నాను నేను ఆ విశ్వశక్తిని పూర్తిగా నమ్ముతున్నాను. I'm having universe energy. నేను పూర్తిగా విశ్వశక్తిని స్వీకరిస్తున్నాను. ఆ విశ్వశక్తిని పూర్తిగా నమ్ముతున్నాను. I'm having universe energy. Yes, నాలో ఉన్న సెవెన్ చక్రాస్ యాక్టివేట్ అయ్యాయి. నాలో ఉన్న సెవెన్ చక్రాస్ యాక్టివేషన్ అయ్యాయి. I'm powerful person. నా శరీరంపై రంగురంగుల కిరణాలు పడుతూ శక్తివంతునిగా తయారవుతున్నాను. నా శరీరంపై రంగురంగుల కిరణాలు పడుతూ శక్తివంతునిగా తయారవుతున్నాను. ఎస్, నేను పూర్తిగా ఆ విశ్వశక్తిని స్వీకరిస్తూ విశ్వశక్తితో కనెక్ట్ అయి బలాన్ని తీసుకుంటున్నాను. నాపైన విశ్వశక్తి యొక్క తేజస్సు, డివైన్ ఎనర్జీ స్వీకరిస్తున్నాను. ఎస్, అనంత శక్తిని నేను నా శరీర భాగాలన్నిటికీ పంపించేస్తున్నాను. విశ్వశక్తిని మీ శరీర భాగాలన్నిటికీ పంపించేసాను సార్. ఎస్, మీ తల దగ్గర నుంచి మీ ఫేస్కి, మీ భుజాలకు, మీ చెస్ట్, స్టమక్, వెన్నెముక నుంచి మీ పాదాలు, కాలు, చేతులకు అన్నిటికీ విశ్వశక్తిని పంపించేసేయండి. పైనుంచి divine energy, cosmic energy, beautiful energy మీలోకి ఫ్లో అవుతుంది. మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది పాదాల ద్వారా. మీ బాడీ హీల్ అవుతుంది సార్ ఇప్పుడు. ఎస్, విశ్వశక్తి సాయంతో నా జీవితాన్ని ఉన్నత స్థాయికి వెళ్ళే విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఎస్, నా శరీరం ఇప్పుడు హీల్ అవుతుంది. విశ్వశక్తి ద్వారా నా శరీరం మొత్తం హీల్ అవుతుంది. Let go negative energy, let go. మీలో ఉన్న నెగిటివ్ బ్లాక్స్, మీలో నెగిటివ్ బ్లాక్స్ అన్నిటిని బయటికి పంపించేసేయండి.
Let go negative.
Let go negative energy, let go, let go negative energy, let go చేసేయండి. Let go, పంపించేసేయండి. ఎస్, పూర్తిగా విశ్వశక్తి మీలో ప్రయాణిస్తుంది. పూర్తిగా విశ్వశక్తి మీలో ప్రయాణిస్తుంది. నమ్మండి sir. Divine energy, beautiful energy, cosmic energy మీలో ప్రయాణిస్తుంది, నమ్మండి. ఎస్, మనకి ఇప్పుడు హోపోనోపోనో చేయండి. మనీని ఊహించండి, విజువలైజ్ చేయండి. Yes, dear money, I am sorry, please forgive me, thank you, I love you so much. Dear money, I am sorry, please forgive me, thank you, I love you so much. Dear money, I am sorry, please forgive me, thank you so much, I love you so much. Dear money, I am sorry, please forgive me, thank you so much, I love you so much.
Dear money, I'm sorry, please forgive me. Thank you so much. I love you so much. Dear money, I'm so sorry, please forgive me. Thank you. I love you so much. Dear money, I'm sorry, please forgive me. Thank you so much. I love you so much. ఎమోషన్తో చెప్పండి సార్ మనకి. మీ అవసరాలన్నీ తీర్చినందుకు మనకి thank you చెప్పండి. తెలిసి తెలియక మనీని పట్టించుకోకుండా దురుసుగా మాట్లాడింటే సారీ చెప్పండి. Dear money, I'm sorry, please forgive me. నా అవసరాలన్నీ తీర్చినందుకు thank you చెప్పండి. Dear money, thank you so much. Dear money, I love you so much. నేను డబ్బును ప్రేమిస్తున్నాను, డబ్బు నన్ను ప్రేమిస్తుంది. ఎస్, నేను డబ్బుని లవ్ చేస్తున్నాను, మనీ నన్ను లవ్ చేస్తుంది. I love money, money loves me. I love money, money loves me. Yes, అందరూ మనీతో ఫ్రెండ్షిప్ చేయండి. ఎప్పుడైతే మనీతో ఫ్రెండ్షిప్ చేస్తారో మనీ మీ నుంచి దూరంగా వెళ్ళదు. ఎస్, డబ్బును ఖర్చు చేసేటప్పుడు కూడా వంద రెట్లు తిరిగి మీ దగ్గరికి రావాలని ఖర్చు చేయాలి సార్. ఊహించుకోండి, విజువలైజ్ చేయండి. నేను ఖర్చు చేసిన ప్రతి రూపాయి వంద రెట్లు తిరిగి నా దగ్గరికి రావాలి. నేను ఖర్చు చేసిన ప్రతి రూపాయి వంద రెట్లు తిరిగి నా దగ్గరికి రావాలని విజువలైజ్ చేయండి. ఎస్, నా నుండి నిన్ను పంపించేస్తున్నాను, please forgive me, thank you, I love you. డబ్బు సంపాదించడం చాలా సులభం. డబ్బు సంపాదించడం చాలా తేలిక. సులభంగా సునాయాసంగా నా జీవితంలోకి డబ్బు వస్తుంది. సులభంగా సునాయాసంగా నా జీవితంలోకి డబ్బు వస్తుంది. I love money, money loves me. I love money, money loves me. Yes, మనీకి కూడా గ్రాటిట్యూడ్ చెప్పండి sir. Money will flow like rain water in my life. మీ జీవితంలోకి మనీ డబ్బు వర్షంలో కురుస్తున్నందుకు మనకి thank you చెప్పండి. ఎస్, నాపై డబ్బు వర్షంలో కురుస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నాపై డబ్బు వర్షంలో కురుస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు ఆకర్ష, డబ్బు ఆకర్ష, డబ్బు ఆకర్ష. ఎస్, డబ్బు ఆకర్ష, డబ్బు ఆకర్ష, డబ్బు ఆకర్ష. I am rich, I am abundance, I am number one, I am great, I am successful, I am successful. Expected unexpected money regularly comes to me in my life. Expected unexpected money regularly comes to me in my life. Expected unexpected money regularly comes to me in my life. ఊహించిన ఊహించని మార్గాల ద్వారా డబ్బు నా జీవితంలోకి వస్తున్నందుకు thank you money, thank you universe, thank you money, thank you universe. Relax, relax, relax. అలాగే సంతోషంతో రెండు చేతులు రబ్ చేసుకుని బాడీ మొత్తం టాప్ టు బాటమ్ టచ్ చేసుకోండి సార్. అదే ఎనర్జీ, అదే divine energy, cosmic energy, beautiful ఎనర్జీతో తల దగ్గర నుంచి పాదాల వరకు ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకోండి. ఎస్, మీ తలపై పెట్టుకొని బ్లెస్ చేసుకోండి, విజువలైజ్ చేసుకోండి మీ గోల్ రీచ్ అయినట్టు. హ్యాపీగా, సంతోషంతో, ఆనందంగా తలపై పెట్టుకుని బ్లెస్ చేసుకోండి. చెప్పండి అందరూ, ఈ క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ. ఎస్, అందరికీ అబండెన్స్ ప్రాస్పరిటీ రావాలని కోరుకోండి. అందరికీ అబండెన్స్ ప్రాస్పరిటీ రావాలని కోరుకోండి. ఎదుటి వ్యక్తుల ఆనందాన్ని చూస్తే మీరు కూడా ఆనందంగా ఉంటారు. ఎదుటి వ్యక్తుల ఐశ్వర్యాన్ని చూస్తే, ధనవంతుని చూస్తే మీరు కూడా ఆ ఎనర్జీలోకి వెళ్ళిపోవాలి. ఎస్, గ్రాటిట్యూడ్ చెప్పండి. Thank you, thank you, thank you. మీరు ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా జరుగుతుంది. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Yes sir, relax, relax, relax. Yes sir, feel free, all is well. ఏమి జరిగినంత మన మంచి కోసమే అనుకోండి. ఏది జరిగినా పాస్ట్ అంతా నాకు మంచి జరిగింది, ఫ్యూచర్ అంతా మంచి జరగబోతుంది, ప్రజెంట్ కూడా మంచి జరుగుతుంది. ఆల్ is well అనుకోండి. ఎప్పుడు ఏదైనా అంత నా మంచి కోసమే, ఏమి జరిగినా అంత నా మంచి కోసమే. All is well, all is well చెప్పుకోండి మీకు మీరే. Yes sir, relax. Yes sir, ఎంతమంది ఫీల్ అయ్యారు high vibration, high energy, divine energy? Yes sir, ఎవరైతే డైలీ ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు. వన్స్ ఒక్కసారి యూనివర్స్తో కనెక్ట్ అయినారంటే మిమ్మల్ని విశ్వం విడిచిపెట్టదు మిమ్మల్ని. ఇంకా మీరు విడిచిపెట్టినా కూడా విశ్వం విడిచిపెట్టదు. చేసి వదిలేయండి అంటున్నాను. యూనివర్స్కి సరెండర్ అవ్వండి. పంచభూతాలు, భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ చూస్తూ ఉంటాయి ప్రతిరోజు మీరు ఏం చేస్తున్నారు. చేసి వదిలేసేయండి. యూనివర్స్ మీకు ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. నమ్మండి, బిలీవ్. చాలా మిరాకిల్స్ జరిగినాయి. Yes sir, Devi Prasad sir, connect అవుతున్నారా జర్నీ?
ఆ, కొంచెం కొంచెం కనెక్ట్ అవుతుంది సార్. అంటే ఇంకా మనీ దగ్గరకు వచ్చేటప్పటికే నాకు చాలా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి.
వస్తాయి సార్, వస్తాయి. మనం సాక్షిగా గమనించాలి అంతే. ఆ నెగిటివ్ థాట్స్ని సాక్షిగా గమనించండి. మీరేం చేయలేరు ఆ నెగిటివ్ని, let go చేసేయండి. ఓకే, లా లెఫ్ట్ బ్రెయిన్ వాడకండి, రైట్ బ్రెయిన్ ఎక్కువగా యూజ్ చేయండి. ఓకేనా? Logic, left brain logic చూస్తుంది అనమాట, వస్తుందా రాదని డౌట్ క్రియేట్ చేస్తుంది.
Okay
దానికి ఏం తెలీదు, కామ్ డౌన్, let go చేసేసి రైట్ బ్రెయిన్తో ఆలోచించండి. ఎప్పుడు క్రియేటివ్ మైండ్ అనమాట రైట్ బ్రెయిన్ వచ్చేసి. కంటిన్యూ చేయండి సార్, కంటిన్యూ ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి.
okay sir.
చెప్పాం కదా, ఇనుమును ఒక్క రోజులోనే బెండ్ చేయలేం. డైలీ హీట్ చేస్తేనే అది కొంచెం కొంచెం బెండ్ అవుతుంది. అవునా కదా సార్?
Yes sir.
మనం ఖాళీగా ఉన్నామంటే రోజుకి అరవై వేల నుంచి డెబ్బై వేల ఆలోచనలు వస్తాయి సార్. తెలుసు మీకు ఆ విషయం, సైంటిఫికల్లీ ప్రూఫ్ అయింది. పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. ఖాళీగా ఉంటే అరవై వేల నుంచి డెబ్బై వేల ఆలోచనలు వస్తాయి. కాబట్టి బిజీగా ఉండండి, బిజీగా ఉండండి అని చెప్తుంటాను నేను ప్రతిరోజు ప్రతి ఒక్కరికి నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి. ఎంత బిజీగా ఉంటే అంత హెల్త్ బాగుంటుంది సార్. ఎంత బిజీగా ఉంటే అంత వెల్త్ వస్తుంది మన దగ్గరికి. ఖాళీగా ఉంటే ఏమవుతుంది? వెల్త్ పోతుంది, అవునా కదా? సో ఖాళీగా ఉంటే ఏమవుతుంది? ఆ చిరాకు, కోపం ఎవరిపైన చూపించాలి? పక్కన ఎవరుంటే వాళ్ళపైన చూపిస్తాం. ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి, కెరీర్ డెవలప్మెంట్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా బిజీగా ఉండండి. ఒక మార్గంలో కాదు, ఐదారు మార్గాల ద్వారా డబ్బు సంపాదించండి. ఇది ఓపెన్ సీక్రెట్గా చెప్తున్నాను. ఒకదాని మీద ఆధారపడితే నువ్వు సక్సెస్ అవ్వలేవు ఖచ్చితంగా. ఓకే, ఐదా ఇప్పుడుండే టెక్నాలజీ పరంగా చూసుకుంటే ఐదారు మార్గాల ద్వారా డబ్బు తీసుకోవాలి సార్. కరోనా వరకు నేను కూడా ఒకే దాని మీద డిపెండ్ అయ్యేవాడిని. రెండు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి I'm not depend a single income. Warren Buffett ఏం చెప్పారు? Don't depend a single income. Me life success అవ్వాలంటే మల్టిపుల్ ఇన్కమ్స్ ఉండాలి అని చెప్పారు. ఎవరైతే యాక్షన్ చేస్తారో వాళ్ళకి మనీ దగ్గరికి రావడం జరుగుతుంది. జస్ట్ అనుకోవడం వేరు, చేయడం వేరు. Action takers are money makers. Rich అవ్వాలంటే రిస్క్ తీసుకోక తప్పదు, అవునా కదా sir? Don't depend a single income.
Yes sir.
Okay, మీకు మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, పర్సనల్గా గ్రూప్లో నా వాట్సాప్ చేయండి, పర్సనల్గా, గ్రూప్లో వద్దు. ఇది ఓన్లీ వెల్త్ క్లబ్ గురించి కాబట్టి. ఓకే, మళ్ళీ ఈ వెల్త్ క్లబ్ క్లాసెస్ గురించి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రెఫర్ చేయండి. వాళ్ళ లైఫ్ కూడా మారుతుంది కదా.
Sure sir.
వాళ్ళని మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఏం చెప్పినా మీరు ఏది ఇస్తే యూనివర్స్ మీకు తిరిగి ఇస్తుంది అని చెప్తున్నాం. మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి రెఫర్ చేయండి. ఒక ఒక రోజు కావాలంటే ఫ్రీగా డెమో క్లాస్ వినమని చెప్పండి, అవునా కదా? సో కనెక్ట్ అవుతాయి. ఎందుకంటే మనం గ్రూప్లోనే చేస్తున్నాం. పర్సనల్గా ఒక్కరోజు గ్యాప్ ఇస్తే చేస్తామా? ఓపెన్గా చెప్పండి సార్, చేయగలమా?
Please.
ఎందుకంటే ఆ మైండ్ సెట్ కనెక్ట్ అవ్వదు. ఎనర్జీ పీపుల్తో ఉంటేనే మనం ఎనర్జీ మెడిటేషన్ చేయగలుగుతున్నాం. సింగిల్గా ఉంటే ఆ ఎనర్జీ రాదు, చేయలేం. సో కాబట్టి time to time six fifteen to seven లోపల మనం డైలీ గ్రాటిట్యూడ్, అఫర్మేషన్స్, ప్లస్ ఇవన్నీ goal card, book reading, mind mindfulness meditation ఇవన్నీ చేయగలుగుతాం. సింగిల్గా ఉంటే చేయలేరు. నేను కూడా ప్రాక్టికల్గా చూశాను, అందుకే లైవ్గా చేపిద్దామని వెల్త్ క్లబ్ స్టార్ట్ చేశాం. ఎస్ సార్, ఈరోజు బుక్ రీడింగ్ ఎవరు?
ఓకే.
సిక్స్ సెవెన్ అయిపోయినాయి కదా, eight nine chapters. Yes sir, Ramana sir రెడీనా?
Yes sir.
Yes sir,
నేను సెవెన్ ఎయిట్ అనుకోని సెవెన్ ఎయిట్ ప్రిపేర్ అయ్యాను.
చెప్పండి సార్, చెప్పండి, పర్లేదు.
Okay okay my dear friends, ఈరోజు టిఆర్వేకర్ రచించిన, వినపడుతుందా sir?
Yes sir, clear.
The Secrets of Millionaire Mind book నుంచి కొన్ని ముఖ్యమైన విషయాలు సెవెంత్ అండ్ ఎయిత్ చాప్టర్స్ నుంచి తెలుసుకుందాం. Rich people associate with positive, successful people.
Poor people associate with negative or unsuccessful people. ధనవంతులు సానుకూలత కలిగిన విజయవంతమైన వ్యక్తులతో సహకరిస్త సహాయ సహవాసం చేస్తారు. పేద ప్రజలు ప్రతికూలత కలిగిన లేదా విజయవంతం కాని వ్యక్తులతో సహవాసం చేస్తారు. విజయవంతమైన వ్యక్తులు ఇ- ఇతర విజయవంతమైన వ్యక్తులను తమకు తాము ప్రేరేపించుకునే మార్గంగా చూస్తారు. వారు ఇతర విజయవంతమైన వ్యక్తులను ఆదర్శంగా తీసుకుంటారు. వారు చేయగలిగినప్పుడు మేము కూడా చేయగలమని అనుకుంటారు. అంటే they follow rich people one they follow model, they are taking model of the successful people. ఇందుకు విరుద్ధంగా పేదలు ఇతరుల విజయాల గురించి విన్నప్పుడు తప్పుపడతారు, విమర్శిస్తారు, ఎగతాళి చేస్తారు. వారిని తమ స్థాయికి లాగడానికి ప్రయత్నిస్తారు. ఇది వారి అభివృద్ధిని అ- అడ్డుకుంటుంది. ఒకే జాతి పక్షులు కలిసి ఎగురుతాయని తెలుసు కదా. మనము మన చుట్టూ ఉండే నలుగురు వ్యక్తుల యావరేజ్గా తయారవుతాం. అంటే మన చుట్టూ ఉన్నతమైన వ్యక్తుల్ని ఉంటే మనం ఉన్నతంగా తయారు కాగలం. మనం ఎవరితో సహాయం చేసి సహవాసం చేస్తామో వారి ఆ విధంగా తయారవుతాం. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు డేగలతో ఎగరాలంటే బాతులతో ఈత కొట్టవద్దు. Next wealth file number eight. ధనవంతులు వారి సమస్యల కంటే పెద్దవారు, పేదవారు వారి సమస్యల కంటే చిన్నవారు. ఇక్కడ కోర్ ఐడియా ఏంటంటే సంపన్నులు సమస్యల్ని నియంత్రించనివ్వరు. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ని కన్ వాళ్ళని కంట్రోల్ చేసే విధంగా చేయనీయరు. బదులుగా వారి సవాళ్లను ఎదురు ఎదుర్కోవడానికి అవకాశాలుగా చూస్తారు. వారు ఎదుర్కొనే అన్ని కష్టాల కంటే వారి అంతర్గత బలము మరియు వనరులు గొప్పవని వారు నమ్ముతారు. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే సమస్యలు జీవితంలో మరియు వ్యాపారంలో భాగమని ధనవంతులు అర్థం చేసుకుంటారు. కానీ వారు ఈ సవాళ్లను అడ్డుకోవడానికి అనుమ అనుమతించనివ్వరు. ఫిర్యాదు చేయడానికి బదులుగా ఓడిపోయామని భావించే బదులు వారి పరిష్కారాలను కనుగొనడంపై దృష్టి పెడతారు. వారు సమస్యలను విజయానికి సోపానాలుగా చూస్తారు. వారి దృక్పథం ఎలా ఉంటుందంటే పేద ప్రజలు తరచుగా తమ సమస్యలతో బాధపడుతుంటారు. వారు తమ లక్ష్యాలను సాధించకుండా నిరోధించే సవాళ్లను రోడ్ బ్లాక్లుగా చూస్తారు. తత్ఫలితంగా వారు సమస్యలను వదులుకోవచ్చు లేదా పూర్తిగా సమస్యలను ఎదుర్కోకుండా నివారించవచ్చు. ఇక్కడ మనం యాక్షన్ ఏంటంటే సంపన్న వ్యక్తులు ఇబ్బందులు ఎదుర్కొని కుంచించుకోవడం కంటే తమను తాము విస్తరించుకోవడంపై దృష్టి పెడతారు. వ్యక్తిగత ఎదుగుదల మరియు స్థితిస్థాపకతను పెంపొందించే నేను దీన్ని నిర్వహించగలను అని చెప్పే మనస్తత్వాన్ని పెంపొందించుకోవాలని ఈకర్ చెప్తారు. ఉదాహరణకి వ్యాయామశాలలో మనం ఎక్కువ బరువులు ఎత్తడం ద్వారా బలపడే వ్యక్తి యొక్క సారూప్యతను ఈకర్ ఉపయోగిస్తుంది.
అదేవిధంగా సమస్యలను ఎదుర్కోవడం మరియు అధిగమించడం ఒక వ్యక్తిగా మీరు పెద్దగా ఎదగడానికి సహాయపడుతుంది. మీరు పెరిగినప్పుడు ఒక పెద్ద సమస్యగా అనిపించే పోల్చి చూస్తే చిన్నది అవుతుంది. ఇక్కడ మన కీ టేక్ అవే అంటే, ఒక వ్యక్తిగా మీరు మీరు ఎంత పెద్దవారైతే మీ సమస్యలు అంత చిన్నవిగా కనిపిస్తాయి. విజయవంతమైన వ్యక్తులు సమస్యలను పరిష్కరించడం నిపుణులు అవుతారు. తద్వారా వారు ఎక్కువ సంపద మరియు విజయాన్ని సాధించగలుగుతారు. ఇవి కొన్ని ముఖ్యమైన విషయాలు. Thank you, thank you.
Excel చాలా excellent sir, super. Rich mind set, poor mind set చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much sir, మా కోసం seven and six seven and eight chapters చాలా చక్కగా వివరించినందుకు. నిన్న మహేందర్ సార్ చెప్పడమే కాదు, చేసి చూపించారు. రిచ్ పీపుల్ దగ్గరికి వెళ్ళి ఒక రిచ్ హోటల్లో టీ తాగి మనకి పంపించారు. చెప్పడమే కాదు సార్, ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఎవరైతే ఇంప్లిమెంటేషన్ చేస్తారో వాళ్ళ దగ్గరికి మన ఈజీగా వస్తుంది. ఎందుకు తాగమన్నారంటే అక్కడ ఆథరు ఆ రిచ్ మైండ్ సెట్ పీపుల్ దగ్గర ఎనర్జీ ఉంటుంది, ఆ ఎన్వైరన్మెంట్ని ఎంజాయ్ చేయాలి. అవునా కదా? బయట మనం రోడ్డు పైన తాగే టీకి, చిన్న హోటల్లో తాగే టీకి, అవునా, నీలోఫర్ హోటల్లో తాగే టీకి తేడా, అవునా కదా? తేడా ఎన్వైరన్మెంట్ మారిపోతుంది సార్ అక్కడ. ఆ ఎన్వైరన్మెంట్ కంపల్సరీగా మనం కూడా రిచ్ మైండ్ సెట్ రావాలి అప్పుడు అక్కడికి. నువ్వు మైండ్ సెట్ మారకుండా అంత దూరం వెళ్ళి మళ్ళీ మీరు బాధపడుతూ ఉండకూడదు. ఆ సెకండ్ ఆస్వాదించండి. ఎస్, నేను రిచ్ పీపుల్తో బతుకుతున్నాను, నేను కూడా తొందరలో రిచ్ అవ్వబోతున్నాను అని మీ మైండ్కి ప్రోగ్రామ్ చేయాలి పాజిటివ్గా. సోర్సెస్ అనేది యూనివర్స్ మీకు తెచ్చిస్తుంది. Yes sir, Mahender sir thank you. నిన్న సార్ చెప్పినా కూడా ఇంప్లిమెంటేషన్ చేశారు. ఎలా ఉంది సార్ మహేందర్ సార్? ఎలా వచ్చారు కదా రిచ్ హోటల్?
చాలా బాగుంది సార్.
ఎస్
ఫీల్ ఎప్పటి నుంచో అనుకున్నా, అంటే నీలోఫర్ అంత అంత ఏముంటది అనుకున్నాను, కానీ బాగుంది అక్కడ.
ఓకే
ఆ టీ టీ కూడా టేస్ట్ వేరే ఉంది. మామూలు టీ కంటే ఆ టీ వేరే.
అది ఓకే
అంత కాస్ట్ అవుతుందంటే అసలు ఎందుకోసం అంత కాస్ట్ అవుతుంది అనేది ఒకసారి దాన్ని ఉంటాయి కానీ తెలియదు.
yes sir, thank you sir, thank you so much. Yes.